భోజనానికి వెళ్తారండి ఇప్పుడు?
భోజనానికి వెళ్తాం.
వెళ్ళి భోజనానికి వెళ్ళి బేగా రండి. మరి వడ్లు ఆడిస్తాను అంటున్నారుగా.
ఆడిస్తాను, మా కాట కట్టలేదండి.
కట్టే పుచ్చకాయలు తూకమెత్తకి కాట. సర్లేదు, భోంచేసి త్వరగా రా, వడ్లు ఆడిస్తాకి వెళ్తే కానీ.
సరే, కట్టుకొచ్చుకుని చచ్చేలా మూసేలా వస్తున్నాను నేను.
చాలా రేట్ అండి. అదేలే.
యాభై కొంత అయితే దానిమ్మకాయలు ఇవన్నీ రేటు ఎక్కువ.
ఏంట వేసవకాలం వలనా?
వేసవికాలం మే నెల 5 కాయ 50 రూపాయలు 60 రూపాయలు అమ్మాలి. యాభై కేజీలు.
ఇప్పుడే బాగా తింటారేమో జ్యూసులు పళ్ళు కట్టను, అందుకే రేట్లు పెరిగిపోతాయి.
రేట్లు ఇప్పుడు దొరకవు, సరుకు ఉండదు, సరుకు తక్కువ ఉండదు.
సర్లే అయితే బేగ రండి.
ఒకటి అయిపోయింది.
ఐస్ క్రీమ్ తీసుకోండి నాకు ఒకటి.
10 రూపాయలు ఐస్ ఒకటి ఇవ్వండి.
కప్పు ఇవ్వండి, ఐస్ కాదు.
10 రూపాయలు కప్పు.
15 రూపాయలు ఏమన్నా?
10 రూపాయలు చాలండి.
మేము అసలు ఏదో కొనాలని కొంటమే, చల్లగా ఒక చిన్న కప్పు తిందామని, అంతేగాని 20 రూపాయలు 30 రూపాయలు తింటాకి ఎంత టోలమండి.
వాళ్ళు వస్తున్నారు చూడు, వాళ్ళు పరమానంద శిష్యులు ముగ్గురు వస్తారు. ఆ ముగ్గురు ఇప్పుడు బొండం ఒకరు చేద్దాం. రెడీగా బొండం ఉందా?
అదేంటి ఇది పాపను తీసుకెళ్ళిపోతున్నావు ఇంటికి ఖరీదుకి చంద్రబాబు.
వాళ్ళు రావద్దంటే వచ్చేస్తున్నారు.
ఏదో పిల్లలు కూడా ఉండాలండి మా ఆయనకి. అదిగో చిన్నవిడ కూడా వస్తుంది చూడండి ఒకసారి.
భోజనానికి వెళ్తానమ్మా.
ఐసా?
బొండం అది, బొండం తాగు.
కొబ్బరి బొండం తీసుకున్నాను నాన్న, ఇదిగో.
మరి గుండె కట్టు, గుండె వేసా.
ఎవరికి?
తీసుకో బొండం తాగు, డాడీ కొడతాడు.
నేను అసలు కట్టలేదు. ఇదిగో ఇదిగో కట్నా.
కట్టుకో నేను బాగా. కాయిన్ ఇచ్చిపోవే కాయిన్.
వద్దురా తీసుకొని. ఎక్కడికి వెళ్తా? భోజనానికి వెళ్తున్నాను నాన్న.
ఎక్కడికి?
హాయ్ అండి, మేము భోజనానికి వెళ్తున్నామండి. ఇప్పుడు మా ఊళ్ళో బంతి అండి, కబురు చెప్పారు, భోజనం చెప్పారు. ఈ పద్మిని నేను వెళ్తున్నానండి. ఇగో నోట్లో వెళ్ళి తీసింది.
నోట్లో వెళ్తే పిల్ల. అది గుమ్మని వెళ్ళరండి. నువ్వు వెళ్ళొద్దు, నువ్వు ఇంటికాడ దిగిపో. వద్దు, వెళ్ళకూడదు అలాగా. ఐస్ క్రీమ్ తిన్నావా? బొండం తాగు తాగు. ఎందుకలా చెయ్యడుతున్నావు? కొడితే డాడీ గుంజి వస్తుంది. కుసుమా
ఐస్ క్రీమ్ కొను.
మళ్ళీ రా. ఏంటి పద్దాక ఐస్ క్రీమ్ కొంటకు ఇప్పుడేగా తిన్నారు.
నాకు అసలు ఎప్పుడు కొను.
ఈ పిల్లకి ఇచ్చాం పావనికి, నీకు కూడా కొని తెచ్చుకెళ్ళి. స్కూల్ నుంచి వస్తే చాలా హాఫ్ డే స్కూల్స్ వస్తే మా పేనంతా ఇస్తారు బాబు పట్టుకుని. బాక్స్ ఎక్కడ ఉంది ఇలాగే? ఇంక ఈ 4 రోజులు ఐస్ క్రీములును ఐసులు తింటమే. ఇప్పుడే డాడీ తీసుకున్నాడు, అంతలో పావని వచ్చిందని పావని తలకి ఇచ్చేసాను. అయ్యయ్యయ్యయ్య.
మూత పెట్టు.
ఇదిగో ఇప్పుడు ఆన్.
ఇలా ఉందా? ఇలా ఆన్ చేస్తా.
కింద పెడతావు చెయ్యి, ఇప్పుడు పైన చెయ్యి వేస్తే బరువు వచ్చేది.
ఈ మైనస్ రావాలంటే ఇది నొక్కాలి.
మైనస్ రావక్కర్లేదు, జీరో వచ్చేది ఆటోమేటిక్గా. కట్టి
అర్థమైందిలే.
ఏమర్థమైంది నీకు?
ఇప్పుడు ఇలా ఉంది, ఆన్ చేసేస్తాం.
పైన చెయ్యకు.
పైన ఏం చెయ్యి, కింద నేల మీద పెడతాం. ఏది 0
ఇప్పుడు వెనక్కి పడుతుంది.
0.
అది జీరో, అది ఒక జీరో వచ్చేదాకా ఉండొచ్చాలి. అప్పుడు పెట్టాలి కాయ. నెంబర్ ఉండగా పెడితే పావు కేజీ లోపల ఉండిపోద్ది. 2 కేజీలు కాయదా పెట్ట, 10 కేజీలు కాద్దే.
10 కేజీలు చేస్తారా?
నువ్వు అవన్నీ పట్టుకొచ్చి అవి డ్యామేజ్ చేస్తున్నా పోద్ది.
ఆటో వచ్చేసింది. ఈరోజైతే వడ్లాడేస్తున్నారండి మా ఆయన గారు. పట్టుకెళ్ళారండి బత్తాలు అయితే. ఇప్పుడు చూడండి, బత్తాలు మూసి ఆటోలు వేసి వస్తున్నారు ఆయన. ఇంక 2 ఉన్నాయి.
వచ్చింది.
ఇప్పుడు ఎన్ని వేస్తారండి బత్తాలు?
ఇప్పుడు ఐదు బత్తాలు
5 అయినాయా? ఇంకా 2 ఉన్నాయా?
బత్తం ఉంటుంది.
చిన్న సరిగ్గా
ఇంటికి పోతురా, ఇంటికి పోతురా.
చూసారా, 6 బత్తాలు అయితే పట్టుకెళ్ళిపోయారండి. వడ్లు అయితే ఆటోలో వేస్తారండి. ఇప్పుడు టీ తాగి వెళ్ళిపోతారు.
అడిగి చూపెట్టు.
అదిగో చూపిస్తున్నాను. ఎంత టైం పడుతుందండి?
ఎంత వాళ్ళు అరగంటలు ఆడేస్తారు, మళ్ళీ అరగంటలో వచ్చేస్తారు. గంటలు
అరగంటలో వచ్చేస్తావా?
ఎంత రేటు మనకి?
చెప్పండి, వెళ్ళొస్తా నేను ఫ్రెండ్స్కి.
ఇలా హాయ్ ఫ్రెండ్స్.
బియ్యం ఆడించుకుని వచ్చేయండి గమ్ముని. నువ్వా
ఏమన్నారా గొడవ ఏంటి?
బియ్యం తీసుకుని
బత్తాలు బత్తాలు మరి వస్తే వడ్లు వెనక
మీరెందుకు తీసుకొస్తున్నాను. ఈ సంచులు బాగుంటాయంటారా?
బాగుంటే చేస్తాను, లేకపోతే తెచ్చేస్తాను.
తవుడు తీసుకురండి, అత్తయ్య గారు సంచి ఇస్తానన్నారు ఇక్కడ.
డబ్బు మరి అయితే
ఇస్తారు, ఇస్తాను ఇస్తాను. మా ఆయన గారు అయితే వడ్లెడతాకి వెళ్ళారండి. ఇందాక ఊళ్ళో ఫంక్షన్ ఉందని భోజనానికి వెళ్ళారు కదా, అదే ఏం బాక్స్ తెచ్చారో మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. కూర్చోలేకపోతున్నాను. పిల్లలేమో ఇప్పుడే ఆడుకుంటాకి వెళ్ళారు బయటికి. మా ఆయన గారు అయితే వడ్లెడతాకి వెళ్ళారని. ఇదిగోండి ఇదిగోండి బాక్స్. ఈ పెట్టెలో పెట్టి వచ్చింది.
చూసారా, ఈ బాక్స్లో అయితే 3 ఐటమ్స్ వచ్చినాయండి. చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇదైతే ఫస్ట్ అనుకుంటా. 3 వచ్చినాయి. మంచిదే ఇచ్చారండి గిఫ్ట్. ఇదిగోండి చిన్నది, చక్కగా అన్నీ వేసుకుంటాకే 3 3 సైజులో ఉన్నాయి. ఇదిగోండి, బాగానే ఇచ్చారండి గిఫ్ట్లు అయితే మాత్రం. ఆయన అయితే భోంచేసి వచ్చి వడ్లడితకి వెళ్ళారండి. చూసారా, చేతులు జీడిపప్పు గట్ట ఒలుత్తం గురించి ఇలా వచ్చేసింది. ఇవి కూడా పప్పు రోడుతుందండి జాయిగాను.